ఒకానొక సమయమున పార్వతీదేవి బయలుదేరింది కైలాసానికి. కల్లు కల్లున పాద గజ్జల్లందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. కల్లు గల్లున పాద గజ్జల్లందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. జడలోన గంగను ధరించుకొన్నట్టి జగమేలు సాంబ శివుని సన్నిధికే. అమ్మవారు వెళుతున్నది చక్కగా అలంకరించుకొని పరమేశ్వరుడి దగ్గరికి. ఆయన ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు ఈశ్వరుడు. చెలువారు మోమున అలలేత నగవుల కలహంస గమనాన కలికి ఎక్కడికే. చెలువారు మోమున అలలేత నగవుల కలహంస గమనాన కలికి ఎక్కడికే. మానస సరసిని మణిపద్మదళమూల వెలుగొందు అలదేవదేవు సన్నిధికే. మాలిని పువ్వుల మాలలు కైసేసి వయ్యారి నడకాల బాల ఎక్కడికే. కన్నార నన్నేల కైలాస నిలయాన కొలువైన అలదేవదేవు సన్నిధికే. చిలికెత్తలందులు బయలుదేరారు. చక్కగా అమ్మ ఆనంద పారవస్యంతో హంసనడకలతో వయ్యారంగా అలంకారం చేసుకుని ధ్యాన నిమగ్నుడైనటువంటి పరమేశ్వరుని చెంతకు విచ్చేసింది. ప్రదక్షిణ చేసింది ఈశ్వరునికి. శరణం భవ శరణం భవ శరణం భవ స్వామిన్, శరణం భవ శరణం భవ శరణం భవ స్వామిన్, పరిపాలయ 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 మాం స్వామిన్. పరమేశ్వరుని పాదాల చెంత కూర్చున్నది అమ్మ. పరమేశ్వరుడలా కళ్ళు తెరిచి చూచాడు. స్వామి అన్నది అమ్మ. పరమేశ్వరుడు కళ్ళు తెరిచి ఏమి అన్నాడు ఆయన. స్వామి, ఈ మానవలోకంలో ఎవరు చూచినా కష్టాలే, జపాలు చెయ్యలేరు, వాళ్ళ జీవితాన్నే వాళ్ళు బాగుపరుచుకోలేరు, గమ్యమెటో తెలియదు, అలసులై సొలసులై అజ్ఞానులై రోగగ్రస్తులై సోమరిపోతులై ధర్మం అనేటువంటిది లేక రోగగ్రస్తులై బాధపడుతూ విలవిలలాడుతున్నారు స్వామి. మరి వీళ్ళందరూ తరించేటువంటి మార్గము ఏది అని అడిగింది మనందరి కొరకై పార్వతీదేవి అమ్మా పరమేశ్వరుని. కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం. విష్ణు సహస్రనామాలున్నాయి, జపాలున్నాయి, హోమాలున్నాయి, ఇవన్నీ చేస్తారా? ఏమీ చెయ్యలేరు. మరి వీళ్ళు చేసేదేంటి? ఏం చేస్తారంటే తింటారు, అది కూడా అరిగితే అరిగితే, అది కూడా గ్యారంటీ లేదు. పడుకుంటారు, పిల్లల్ని కంటారు, ఒకళ్ళని తిట్టిపోస్తారు, అంతేగా. ఏమైనా ఉందా? మరి ఈ పని పశువులు కూడా చేస్తాయి కదా, పక్షులు కూడా చేస్తాయి కదా, దోమలు ఇవన్నీ చేస్తాయి. మరి వాటికంటే హీనము అయినటువంటి జన్మ కాదు కదా. 84 లక్షల జీవరాశులలో ఎంతో పుణ్యం చేశాం కనుకనే మనకు ఈ మానవ జన్మ వచ్చింది. గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య ఎక్కువగా మైకుల్లో పాపి పాపి, ఓరి పాపి, ఓరి పాపమా, పాపం, పాపాత్ముల్లారా, పాపం పాపం, ఇదే గోల. అసలు పురాణాలు ఏం చెప్పినాయి? పుణ్యం చేశాం గనకనే మనకి ఈ జన్మ వచ్చింది. ఎక్కడి నుంచి పాపం చేస్తే మార్పు వస్తుంది? పుణ్యం చేశాం కనుకనే గుళ్ళోకి వచ్చాం, పుణ్యం చేశాం గనకనే ఒక గురువు దగ్గర కూర్చున్నాం, పుణ్యం చేశాం గనకనే జ్ఞానం కలిగింది, పుణ్యం చేశాం గనకనే మంచి భర్త దొరికాడు, పుణ్యం చేశాం కనుకనే మంచి భార్య దొరికింది, పుణ్యం చేశాం కనుకనే మంచి పిల్లలు పుట్టారు, పుణ్యం చేశాం కనుకనే మన పిల్లలు బాగా చదువుతున్నారు. అన్నీ ఏంటి? పుణ్యాలే. పాపాలు ఇంకెక్కడున్నాయి? ఒకవేళ ఉంటే ఇదిగో ఇలాంటప్పుడు పోతాయి. ఒకవేళ తెలిసి గాని తెలియక గాని మానవులు తప్పు చేస్తున్నారు స్వామి అన్నది పార్వతీదేవి. కేనోపాయేన లఘునా, తేలికైనటువంటి మార్గమేది? కష్టపడలేరు నా పిల్లలు, తేలిగ్గా ఉండాలి. ఏది అంటే ఈశ్వర ఉవాచ, పరమేశ్వరుడు పలుకుతున్నాడు పార్వతీదేవితో, దేవి ఏ యుగాలకైనా ఏ జగాలనైనా తరింపచేయగలిగిన దివ్యనామమే. నమస్కారం చేయండి అందరూ. శ్లోకమైందాక అలాగే ఉండండి, వస్తే చదువుకోండి, లేకపోతే వినండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందమైనటువంటి ముఖము కలిగిన పార్వతి, శ్రీరామ శ్రీరామ శ్రీరామ. చేతులు పైకెత్తండి, పెద్దగానండి. శ్రీరామ శ్రీరామ శ్రీరామ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్యలో రామాలయం బ్రహ్మాండంగా తయారవబోతాం. కేదార్నాథ్లో వరదలతో పరమేశ్వరుని యొక్క విగ్రహం కొంచెం ఇదైతే, యుగ యుగాల చరిత్రలో ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని అలలు వచ్చినా, ఎన్ని చేసినా సరే, భవిష్యత్తులో కొన్ని వేల సంవత్సరాలైనా సరే చెదరనటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి కేదార్నాథులో బ్రహ్మాండమైన స్పెషల్ విమానంలో పరమేశ్వరుని తయారు చేసి మైసూరులో తీసుకొని వచ్చి ప్రతిష్ఠించబోతున్నారు. విశాలమైనటువంటి కాశీ, ఆ కాశీలో ఏ జీవి మరణించినా కుడి చెవు పైకి వస్తుంది, అందుకనే కాశీ వెళ్తారు. ఆ కుడి చెవు పైకి రాగానే ఆ కుడి చెవులో ఈశ్వరుడు శ్రీరామ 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 రామ తారక మంత్రాన్ని ఉపదేశం చేసి ఇక వారికి మరల ఈ జన్మము అనేటువంటిది లేకుండా అనుగ్రహించేటువంటి వాడు మన రామేశ్వర స్వామి. ఆయనయే శివుడు. హే చంద్రచూడ మదనాంతకాశూలపాణే, హే చంద్రచూడ మదనాంతకాశూలపాణే, స్థానో గిరీశ గిరిజేశ మహేశ శంభో, హే పార్వతీ హృదయ వల్లభా చంద్రమౌళే, భూతాధిపా ప్రమథనాథ గిరీశ చాపా. భక్తులందరూ ఆరాధించే పరమేశ్వరుడు ఆ తెలియచేసినటువంటి నామమే శ్రీరామనామం. ఆ రాముడు ఇక్కడికి వచ్చాడు, అందుకు చెప్పాను.